Twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. Relax.
మన రాజకీయ నాయకులు యోగా చేస్తే ఎలా ఉంటుందో చూడండి.
రెండు కాళ్ళు ముందుకు చాపండి.
ఈయన మల్లారెడ్డి గారు, ఆయనకి సుధీర్ రెడ్డి గారు, ఆమె దేదీప్య.
పాదాలు రెండు ముందుకి వెనక్కి స్ట్రెచ్ చేయండి. రౌండ్గా క్లాక్ వైజ్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మన యాంకిల్స్ ఫ్రీ అవుతాయి. అలాగే రివర్స్ చేయండి. ఒక పాదం ముందుకి, ఒక పాదం వెనక్కి ఆల్టర్నేటివ్గా చేయండి. ఇప్పుడు మన మోకాళ్ళ దగ్గర కిందకి పైకి ఆల్టర్నేటివ్గా చేయండి. ప్రతి ఆసనం చేసే ముందు ఈ విధంగా వార్మప్ చేయడం వల్ల మన బాడీ మనకు యోగాసనం చేయడానికి కొంచెం అనుకూలిస్తుంది. రెండు కాళ్ళు కలిపి చేయండి. Okay, relax. Right వైపు చేతులు తీసుకుని లెఫ్ట్కి రెండు కాళ్ళు ఫోల్డ్ చేసి వజ్రాసనంకి వచ్చేయండి. ఎస్, ఓకే, రండి సార్.
చెప్పులు.
అందరికీ నమస్కారం.
అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే. మీరు మల్లారెడ్డి గారు, నా పేరు సుధీర్ రెడ్డి, ఎమ్మెల్యే ఎల్బీ నగరు. మా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, మరి భాస్కర్ రావు గారు ఎక్స్ఎమ్మెల్యే, ఇక్కడ ఆగయ్య గారు, మేమందరం కూడా మీకు ఒక విజ్ఞప్తి చేస్తానికి ఇక్కడికి రావడం జరిగింది. మీకు ఒక అపీల్ చేస్తాను. మా అభ్యర్థి సునీతా గోపీనాథ్ గారు ఇక్కడ నుంచి జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ కూడా మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే,